మీకు తెలిసిన ప్రపంచంలో మొట్టమొదటి పుస్తకం ఏది? ప్రపంచంలో మొట్టమొదటి పుస్తకం ఏది? ప్రపంచంలో ఒక పుస్తకం ఉంది, దాని పేరు బ్రిటానికా ఎన్సైక్లోపీడియా, విజ్ఞాన సర్వస్వ గ్రంథం. ఆ గ్రంథము మనం రాసింది కాదు, భారతీయులు రాసింది కాదు. ప్రపంచంలో ఉండేటువంటి గొప్ప తత్వవేత్తలందరూ అందులో కొన్ని కొన్ని ఇమిడిచారు. అందులో రాసింది ప్రపంచంలో మొదటి పుస్తకం ఋగ్వేదం. ఋగ్వేదం పుట్టిన దేశం నీ భారతదేశం మిత్రులారా. ఏముంది ఋగ్వేదంలో? ప్రపంచంలో ఉండేటువంటి ప్రజలందరినీ ఓ హిందువులారా, ఓ ముస్లిములారా, ఓ క్రైస్తవులారా, ఫలానా ఫలానా కులస్తులారా అని ప్రపంచ ప్రజల్ని సంబోధించలే ఆ పుస్తకంలో. ఏమని సంబోధించారు? సంగచ్చద్వం సంవదధ్వం సంభో మనాంసి జానతాం. ఓ ప్రపంచ ప్రజలారా, మనందరం ఒక లక్ష్యం కోసం, గమ్యం కోసం పరిగెత్తాలి. భుజం భుజం కలిపి, కదం కదం కలిపి ఆ లక్ష్యము, ఆ గమ్యం కోసం పరిగెత్తుదాం అని ప్రపంచ ప్రజల్లో మానవతావాదాన్ని నింపినటువంటి ఋగ్వేదం పుట్టినటువంటి దేశం భారతదేశం మిత్రులారా.